సరే పోషణకి స్టమర్లు కూడా ఏం మాట్లాడుతున్నాడో వినిపెద్దాం ఒకసారి వినాలి అయితే వీడు పిల్లరాబా అనేవాడు ముఖ్యమంత్రి అవుతాడా అంతకాయలు భయం తిట్టాడు ఇప్పుడు లోకేష్ అయితే రే లోకేష్ అంత పెద్దము తినే తింటా అది యో జారు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాను చెప్తున్నాడు కదా కాదీ సార్ నేను ఈయన మీద పర్సనల్ గా నేనేం మాటలు మాట్లాడాలా ఇవన్నీ ఎవరు చెప్పలేరు కొనాలకు ప్రజలకి పవన్ కళ్యాణ్ చెప్పాడు పవన్ కళ్యాణ్ నారా చంద్రబాబు నాయుడిని అమరాబోతులు తిట్టాడు వీడు రామారావు వెళ్ళిపోటుకు వచ్చాడు అదే వీడు చంద్రబాబు అనేవాడు ముఖ్యమంత్రి అవుతాడా అంతకే భయంకరంగా తిట్టాడు ఇప్పుడు లోకేష్ అయితే రే లోకేష్ ఎంత తిట్టారో నువ్వు తిని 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 పత్తి కుక్కలా తినేసేసి నీ అవినీతికి పైరున్న నీ తాత ఎన్టీఆర్ ఆత్మ చూపిస్తుందిరా అంత తినమాలరా ఎదవా ఇవన్నీ నేను తిట్టలేదు సార్ విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా లోకేష్ గారిని కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కానీ ఈ యాదవ్ చెప్పిన విధంగా విమర్శించారు ఎక్కడ కూడా అంత ఘాటుగా విమర్శ చేయలేయన జనరల్గా ఆయన పవన్ కళ్యాణ్ గారు చేసే వ్యక్తి కూడా కాదు అంత ఘాటుగా ఈ మాల యాదవ్ కక్ష మాట అంటే ఎవడికి తెలియదు కదా ఆయన ఎప్పుడూ మాట్లాడుంటాలే అవన్నీ ఎవడికి తుక్కుంటా లేరం పోగారు ఇకొక ఓత పదం ఉంది సార్ మాకు మా పోసాన్ కృష్ణమూర్లకు ఒక ఊతపదం పదం ఉంది ఈయన్ని ఎవడైనా బాగా బలంగా చేసుకున్నాడు అనుకో ఈ ఆకు రోజు ఏడుపు తనకు వచ్చేసి మీడియా ముందుకు వచ్చేసి ఒక డైలాగ్ కొడతాడు నువ్వు ఒక అమ్మకే అబ్బకే పుట్టుంటే ఇదే డైలాగ్ కొడతాడు ఎవరినైనా సరే నువ్వు ఒక అమ్మకే అబ్బకి పుట్టుంటే నేను ఎక్కడన్నా నిరూపించి అంటాడు ఇప్పుడు నేనేమంటున్నానంటే పోసానికి ఇష్టం మురళి నువ్వు ఒక అబ్బగా పుట్టుంటే నేను నా అమ్మ కూడా అన్నా నువ్వు ఒక అబ్బగా పుట్టుంటే కనుక పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇప్పుడు నువ్వేవైతే మాటలు చెప్పావో ఆ వీడియో క్లిప్పింగ్స్ తీసుకొచ్చి అదే సాక్షి టీవీలో కూర్చుని వినిపించి ఒప్పుకుంటావు కదా లేకపోతే నువ్వు ఒక అబ్బా పుట్టినట్టు కాదు ఫిక్స్ ఇది ఇది ఫిక్స్ సరే ఇంకా మాట్లాడుతున్నారు ఇంకా లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు లోకేష్ గారు అంట మన ఇప్పుడు సింగర్మల ఎమ్మెల్యే అభ్యర్థి వీరాయిలు ఆయనతో పోల్చి

ఇప్పుడు నీ ఇంట్లో ఆడపిల్లలతో అసభ్యంగా ప్రవర్తించలేదు పోనీ జగన్మోహన్ లాగా ప్రజల స్వామి అక్రమంగా దోచేసుకోలేదు పోనీ అవినీతి కేసులు కూడా నారా లోకేష్ గారి పైన ఒక్క కేసు కూడా అవినీతి కేసులు లేవాయే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారండి పద్నాలుగేళ్ళు లోకేష్ గారి గారి పైన కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారి పైన కానీ ఒక్క అవినీతి కేసు కూడా లేదు ముఖ్యంగా లోకేష్ గారి పైన సరే ఇప్పుడు లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఒక ముఖ్యమంత్రి కొడుక్క ఆయన పైన ఒక్క అవినీతి కేసు లేదు ఒక్క మచ్చ కూడా లేదు ఇప్పుడు అదే మన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు సార్ మీకు రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాల మూడు నెలలు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు ఆయన జస్ట్ అంతే ఐదు సంవత్సరాల మూడు నెలలు ఎంత దోచేసాడు చది నీకు లక్ష కోట్ల పైనే నలభై మూడు వేల కోట్ల రూపాయలే నీకు ఈడీ జప్తు చేసిందంటే సామాన్య విషయం కాదు అది మరి ఈ ఎలా మాట్లాడుతున్నాడు అసలు ఏమీ లేదన్నా వచ్చింది ఆలస్యంగా వచ్చిన ఇంకా మళ్ళీ కుల రాజకీయాలు అవును ఇంకా ఇంకా ఏమేమి చెప్తాడు మనం కుహనా మేధావి కదా ఈయన ఒక కుహ మేధావి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల్లో ఉండే రాష్ట్రాన్ని దని రాష్ట్రంగా మార్చే మేధావి మరి మేధావి నువ్వు చెప్పు పోసానికి అభిప్రాయం చెప్తా ఉన్నా ఏ మాటలు చెప్పాలండి ఏం కుహనా మేధావి ఇంకంతకన్నా ఏం మాట్లాడతాం ఇప్పుడు అసలు అక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసలు ఎక్కడైనా కానీ ఇచ్చిన టికెట్ అభ్యర్థులను విమర్శించారా వాళ్ళ అవినీతి గురించి ఏదన్నా చెప్తే అది ఏ పార్టీ వాళ్ళైనా బహిరంగ సభలో చెప్పేదే చెప్పేదే ఇంత అవినీతి ఇంత ఉంది అని చెప్పేసి అంతేగాని ఈ మరి ఇంత మాటలు నువ్వు మాట్లాడుతున్నావు అంటే మాట ఇంకా ఇంకా లేదు నాకు నీకుడు అపారమైన ఈశ్వర్ సాక్షి గానీ బయట ఆ ప్రశపత్రు మాది మాదిగ స్టోతుడు ఏం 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 పెట్టుకున్నావు నేను మా అంట నావు ఏ అంత తక్కువ నీకు మాదిగా సోదరులు అసలు ఆ పదం ఎందుకు పడతాన్నావు మాది కానీ పదం ఏ మామూలుగా మాట్లాడలేవు అతను మానవుడేగా అతను మనలాగే మంచిదేగా నువ్వు ఎందుకు పదే పదే కులం ఎందుకు తనావు అక్కడ మాది కానీ కానీ జనాలకు తెలియదా ఆ నియోజకవర్గ అభ్యర్థులకు తెలీదా ఆ జిల్లా ప్రజలకు తెలియదా ఎవరికి తెలియదు నువ్వు ఎందుకు అట్లా పదే పదే కులాన్ని మాట్లాడుతున్నావు నువ్వు ఇప్పుడు ఎవడు ఇప్పుడు రగ్లిస్తా లేదు నువ్వు కాదు కోసానికి జనరల్ గా మాదిగ సోదరుడు అనొచ్చు అనొచ్చు అనవచ్చు తప్పలేదు ఇప్పుడు కులాల ప్రకారంగా ఈక్వెషన్స్ ఉంటాయి కాబట్టి మాదిగ సోదరుడు అనొచ్చు తప్పలేదు మాదిగ సోదరుడు అంటే కంచబడుతున్న వాళ్ళని ఎందుకు ఎందుకంత సాగత ఎందుకంత కించపరుతూ మాట్లాడతాం ఎందుకంత తక్కువ చేసి మాట్లాడుతాం మాకు అర్థం ఏం మాది కానాల ఇప్పుడు అనట్లేదు కదా ఎందుకు రా నీకు అంత తక్కువ అంటున్నా ఎందుకంటే అంటున్నా ఈ అదో మళ్ళీ పోరం పోదు ఇక విశ్లేషడు రోకేష్ వాపురి అక్కడ పెడదాం ఇద్దరిని పక్క పక్కన పెడదాం రే పొద్దున పెట్టిన తర్వాత వాళ్ళ ఇద్దరిని మనం కొన్ని కొన్ని ఆ వ్యాసాలు ఇద్దాం కొన్ని కొన్ని మాటలు ఇద్దాం జో వ్యాసాల అంట వ్యాసాల వ్యాసాల నారా లోకేష్ గారికి వీడు వ్యాసాలు రాసిస్తాడు కొన్ని బతికెట్టుకొని జగన్ మోహన్ తీసుకొచ్చి ఒక ప్రశ్న పెట్టిచ్చినా సరిపోతే ఏమొద్దు నువ్వు యాసాగా అట్టా నారా లోకేష్ గారికి పోటీ పెట్టడమో లేదంటే సవాల్ చేసేయడమో ఈ అప్పభాయమాట కానీ జగన్మోహన్ రెడ్డికి అయితే అవసరం లేదు నువ్వు కాళ్ళు కట్టుకుంటావు లేదంటే ఇంకేదైనా పట్టుకుంటావు పట్టుకొని వచ్చి అయ్యా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు ఐదేళ్ళు అవుతుంది నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఆ మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకి కోలా కోశంగా తడుగుకోకుండా పేపర్ ముక్క లేకుండా నీకు ఇష్టం వచ్చిన సమాధానం చెప్పి అని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టించి నువ్వు దమ్ముంటే నారా లోకేష్ గారు అవసరం లేదు ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి పక్కన మేము ఉన్నా సరే మమ్మల్ని ఇద్దరూ అడగమని అనుకోని పోనీ అనుకుందా పోనీ ఇప్పుడు సవాల్ ఇచ్చాడు కాబట్టి ముఖ్యమంత్రి నువ్వు తీసుకుంటరా లేదంటే నువ్వు నువ్వు కూడా రా పరిపాలనా విధానం గురించి ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల గురించి నువ్వు మాట్లాడుతావు మేము మాట్లాడతావు చూద్దాం బూతులు వద్దు ఆయన వరకు వద్దు మేము సరిపోతాం మేము నేను లేకపోతే సందు గారు సినిమా ఏందో నువ్వు ఎఫ్డిసి చైర్మన్ అంటన్నావు కదా ఎఫ్డిసి చైర్మన్ ఏ టాపిక్ టాపిక్సరి అని నీతో బాంఛం దొరనా అనిపించకపోతే నీతో అవన్నీ వద్దు సింపుల్ పరిపాలనా విధానం గురించే ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడు నువ్వు చెప్పు

అంబేద్కర్ ఆలోచన విధానం దాని గురించి మీకున్న అవగాహన అయితే అని వాళ్ళతో నడుగుతాం మన మూడు లాస్ట్ అండ్ ఫైనల్ ఆంధ్రదేశ్ వాళ్ళు వెళ్ళిపోటు ఎప్పుడు స్టార్ట్ అయింది అబ్బాబ్బా నాకు అర్థమని నేను అనుకున్నాను నేను ఈ రెండు మొక్కలే మాట్లాడతాడో అదే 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 కాదే పోసా అని ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో సరే మీరు మాట్లాడొచ్చు రాజకీయ పరమైన విమర్శ చేయొచ్చు తప్పలేదు కానీ విమర్శ చేసే ముందు ఒక చిన్న విషయం క్లారిటీగా చెప్పేసి మీరు ఎన్ని విమర్శ చేసినా పట్టదు ఒకటే ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రిలయన్స్ వాళ్ళు కలిపి రాజశేఖర రెడ్డి గారిని చంపేశారు అలా అని చెప్పేసి రిలయన్స్ మాల్ పైన దాడులు చేశారు తాకలెట్టేశారు వస్తువులని చందరమందర చేసేసారు కాలు చేశారు కాల్చి కా కాల్ చేశారు ఇప్పుడు నువ్వు లెక్కన ప్రకారం లెక్కేసుకుంటే అదే రిలయన్స్కి సంబంధించిన వ్యక్తిని పర్వాలత్వా చేసుకొచ్చి రాజ్యసభ వచ్చి తీసుకు ఇచ్చి కూర్చోబెట్టుకున్నాడు పక్కన మాట్లాడినావా రాజ్యసభ సీట్ ఇచ్చేలా మరి నేను నోట్లో ఎవరు తట్టుకున్నా మొండా ఎవరు తట్టుకున్నావరా అడగొద్దు రెండు మాటలు ఇచ్చారు ఆ పేపర్లో ఒకటి కుల చెచ్చు గురించి రెండు స్టాండ్ఫర్డ్ ఈ వ్యక్తిగత హననమే నీ కేవలం వ్యక్తిగతంగా విమర్శలు చేయడమే మీలాంటి ఓపుగాల పని అని ఆంధ్ర ప్రజలందరికీ తెలిసిపోయింది నేనండి నేను అనేది అదే ఈ ముండగా ఏమన్నా అంటే ముంద వెళ్ళి జగన్మోహన్ దగ్గరికి వెళ్ళి అయ్యా జగన్మోహన్ రెడ్డి ఇగో ప్రతిపక్ష వాళ్ళు లేదంటే తెలుగుదేశం సోషల్ మీడియా కార్యకర్తలు ఇగో ఇలా తిడుతున్నారు నన్ను ఆయన రిలయన్స్ వాళ్ళు రిలయన్స్ వాళ్ళు కూడా ఉన్నారని అని ఇవాళ అదే రిలయన్స్ సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి రాజ్యసభ సీట్ ఎలా ఇచ్చేవా నువ్వు అంటే మీ తండ్రి చావు అయితే నీ హస్తం కూడా ఉందా అని అడుగురా ఏమైపోద్ది ఏ రోజైనా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ సంబంధించి కానీ సినీ కార్మికులు పడుతున్న ఇబ్బందుల గురించి కానీ ఎంతమంది ఎన్ని రకాలుగా తిప్పలు పడుతున్నారని కానీ అయినా ఒక సమావేశం కానీ ఐదేళ్ళు చేసినవారు నువ్వు అంత సొమ్ము తొబ్బు తింటా ఏమి ఆడ కూర్చొని హైదరాబాద్ లో ఆ సాక్షి చాన ఉంటుంది ఆడ కూర్చుంటావు సంతోషము వెళ్ళావు అన్ని చేసావు అట్ ది సేమ్ టైం కనీసం ఒక ఐదు నిమిషాలైనా నీ డిపార్ట్మెంట్ సంబంధించి నీ వింగ్ సంబంధించి మాట్లాడాలా లేదా నువ్వు నీకు చెప్పనా మాటలు చెప్తా ఏది అక్షరమ్ కాదు షన్ముఖ నాకు అడుగుతా ఇప్పుడు మంత్రులు కానీ లేదంటే ఇలాంటి పనికి మళ్ళీ బోగర్లు కానీ ఆయా శాఖలకు సంబంధించి కానీ లేదంటే వాళ్ళకు ఉన్న బాధ్యతల గురించి కానీ ఏ రోజైనా ఒక్కడ మాట్లాడా ఏ రోజైనా మరి ఇటు కొత్తగా మాట్లాడతాడు చెప్పేసి నువ్వెలా అనుకున్నావు మన రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలా

రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి ఎన్నిపోటు గురించనో అంటే ఎన్నిపోటు పూట చెప్పి ఎలాగో వగుతూ ఉంటారు కదా దాని గురించో లేదంటే ఎన్టీ రామారావు గారి గురించో లేదంటే చంద్రబాబు నాయుడు గారి గురించో పవన్ కళ్యాణ్ గారి ముగ్గురు వెళ్ళాలని చెప్పేసి దాని గురించో చెప్తే సరిపోద్ది అని చెప్పి నేర్చుతున్నారు ఎదోలెళ్ళు రాష్ట్ర ప్రజలకు కావాల్సింది అది కాదు రాష్ట్ర ప్రజలకు కావాల్సిన మనం వచ్చిందా ఏం పీకేమని చెప్పాలి అక్కడ అని చెప్పి వ్యక్తిగత విమర్శలు కాదు పనికి మళ్ళీ వా మేము కూడా మాట్లాడేస్తున్నాం అనమాట కేజీ బియ్యం ఎంత రేట్ ఉన్నాయి ఒక వంద కేజీలు బియ్యం రేట్ ఎంత పెరిగింది ఏ రోజు తెలుసు గుడ్డు ముండ మేధావిరే ఒక విషయం బాగా కేసు వారి నేను వ్యంగ్యంగా మాట్లాడుతున్నానో ఎటకారంగా మాట్లాడుతున్నాను అవునో లేదో నేను పెద్ద అపరమేనో ఫీలింగ్ ఏమైనా ఉంటే కనుక అది అక్కడ తాపేసుకోరు అది నీకే మంచిది అందువన్న అలా ఎటకారంగా మాట్లాడాలి వ్యంగ్యంగా మాట్లాడాలంటే దీని ఎక్క మా అంత ఎటకారంగా ఎప్పుడూ మాట్లాడలేదు మా గోదావరి నుంచి లేడు ఎటకారంగా మాట్లాడాలంటే అంత ఎటకారంగా మాట్లాడతాం అంటే కర్ర కదా పవన్ సౌదాం ఆ ఆ రేంజ్లో ఉంటుంది ఎటకారం కొద్దిగా తగ్గు జనరల్ నాలెడ్జ్ ఐక్యూనా జగన్మోహన్ రెడ్డికి ఏం జనరల్ నాలెడ్జ్ ఉందో చెప్పినకు జనరల్ నాలెడ్జ్కి ఏముంది జగన్మోహన్ రెడ్డికి ఏముంది అట్లా దాని గురించి మాట్లాడాలి ఆర్థిక వ్యవస్థ గురించి అంబేద్కర్ విధానం గురించి ఆయన ఎకనామిక్స్ ఎంఏ ఎకనామిక్స్ అన్నారు కాబట్టి అని చెప్పేస్తారు బాగా బాబు లోకేష్ చెప్పలేరు అటెన్ట్ కూడా మీరు అటెండ్ నారా లోకేష్ కాదు నా నారా లోకేష్ గారు మూడు శాఖలకి మంత్రిగా చేశాడేనా ఇంచి మించి దాదాపు ఆరు వందల అవార్డులు వచ్చినాయి కేంద్రం నుంచి కేంద్రం నుంచి ఆరు వందల అవార్డు అవార్డులు వచ్చినాయి దాదాపు ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సిసి రోడ్లు వేసిన వ్యక్తి ఆయన ఏపించాడు మంత్రిగా ఉన్నప్పుడు చేసిన పనులు అవన్నీ కూడా నా ఇప్పుడు తెలిసి గతంలో ఆయన చేసిన మూడు శాఖలకి మంత్రులు ఎవరో కూడా నాకు కూడా చదువుతారు ఐటీ మంత్రి అంటే గుడ్డుగా ఉన్నాడు అమర్నాథ్ ఆ పంచాయతీ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి ఎవరో ఉన్నాడు పెద్దిరెడ్డి అనుకుంటా పెద్దిరెడ్డేనా అన్నా పెద్దిరెడ్డే ఇప్పుడు ఆ శాఖలన్నీ ఏమైపోయినాయి ఏం చేస్తున్నారు ఎలా తగలాడుతున్నారు కూడా ఎవరికి అర్థం కాదు పొద్దు మీరు చేసింది ఏంటంటే అది కూడా ఉండదు సరే వెళ్ళు నువ్వు వెళ్ళి కూర్చో లోకేష్ గారి ముందు కూర్చోవు వివరించి చెప్తాడు గతంలో మీరు చేశారు కదయ్యా మీరు మంత్రిగా పనిచేశారు కదా మీ మీ శాఖలకు సంబంధించి మీరు ఏ పని చేశారో చెప్పండి అంటే గంట కాదు రెండు గంటలు కూర్చోబెట్టి కుషంగా వివరిస్తాడేనా మరి ముఖ్యమంత్రి గారు చెప్పగలుగుతలే చెప్పలేడు పోసని వద్దు ఈ సెలర్ మాటలు వద్దు అనవసరమైన మాటలు మాట్లాడు మాకు అది నీకేం మంచిది ఎన్నికల టైం దగ్గరకు వచ్చింది నువ్వు ఇలాంటి అతి పేలాపెళ్తా కనుక ఒలిపి వెళ్ళిపోద్ది నువ్వు బాగా గుర్తుపెట్టుకోని అది బాగా గుర్తుపెట్టుకోవాలి అర్థమైందా